డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఏడు వర్ధంతి సందర్భంగా చీరాల అంబేద్కర్ భవన్ లో ఉన్న భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి శాసనసభ్యులు కరణం బలరాం పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో municipal chairman Janjanam Srinivasarao, vice chairman Bonigala Jaison Babu, పలువురు కౌన్సిలర్లు, నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా అరవై ఏడవ వర్ధంతి ఇక్కడ చీరాల్లో క్రమం తప్పకుండా మన వాళ్ళందరూ కూడా మున్సిపాలిటీ నుంచి కానివ్వండి, అదేవిధంగా ప్రజా సంఘాల నాయకులు కానివ్వండి, పార్టీ రహితంగా ఒక పార్టీ ఆ పార్టీ అనేది వాటితో సంబంధం లేకుండా కోరుకున్నటువంటి అభిమానాన్ని ఆయన చేసినటువంటి కార్యక్రమాల వల్ల ఎంత మంచి జరిగింది దేశానికి. ఆ రోజుల్లో ఆయన ఒక ప్రత్యేకమైన గుర్తింపు తీసుకురావటం, అదేవిధంగా ఈనాటి వరకు కూడా ఆయన పెట్టినటువంటి ఆ రాజ్యాంగంలో రచించినటువంటి విషయాల మీద అది ఏ విధంగా ఇంప్లిమెంట్ అవుతున్నాయి వాటన్నిటిని కూడా అవగాహన చేసుకొని ముందుకు వెళ్ళేదానికి ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా అందరినీ ఈ సమాజంలో సమానంగా చూడాలనే ఉద్దేశంతో ఆయన ఆ రోజున నిర్ణయాలు తీసుకోవటం దాన్ని అందరూ కూడా ఆమోదించడం జరిగింది. ఈ సందర్భంగా మనకి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేపట్టాలని చెప్పని ఆ రోజున మన వాళ్ళందరూ కూడా ఇక్కడ చాలామంది కోరిక మీద మన మున్సిపాలిటీ నుంచి దాన్ని కూడా విగ్రహాన్ని ఏర్పాటు చేయటం, అయితే సకాలంలో కొద్దిగా మధ్యలో కొన్ని అంశాల వల్ల కొద్దిగా డిలే కావటం జరిగింది. అది ఏమైనా కూడా అదేలే చెప్పి
భారత భారతరత్న, భారతదేశ ముద్దుబిడ్డ, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై ఏడవ వర్ధంతిని నేడు చీరాలలో చీరాల శాసనసభ్యులు, పూజ్యులు, పెద్దలు శ్రీ కరణం బలరామకృష్ణమూర్తి గారి యొక్క చేతుల మీదుగా ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్లో విగ్రహాన్ని మనం ప్రారంభించుకున్నాం. మరి నాటి కార్యక్రమానికి పురపాలక సంఘానికి చెందినటువంటి నాయకులు, నియోజకవర్గం నాయకులే కాకుండా అంబేద్కర్ వాదులు, ప్రజాసంఘ నాయకులు ఇక్కడికి ఇచ్చేసిన అందరూ కూడా ముందుగా మా అందరి తరఫున హృదయపూర్వక నమస్కారాలు. మరి వారు చదువుకునే రోజుల్లో, బ్రిటిష్ వారు పరిపాలించే రోజుల్లో భారతదేశంలో ఉన్నటువంటి అరాచకమైనటువంటి అలవాట్లు, కట్టుబాట్లతోటి ఎన్నో అవమానాలకు గురి వారు అనుభవించిన జీవితాన్ని ఉన్నత చదువులు చదివిన తర్వాత స్వాతంత్రానంతరం మరి భారతదేశాన్ని ఎలా పరిపించుకోవాలనే విషయంలో ప్రపంచం మొత్తం తిరిగిన తర్వాత మీ సంఖలోనే ఉన్నాడయా మహానుభావుడు అని చెబితే భారతదేశంలో వారికి అప్పచెప్పడం జరిగింది.
నా ఎంత నేను పెద్ద స్పీకర్ కాదు.
మరి వారు భిన్న మతాలు, భిన్న ప్రాంతాలు, భిన్న ఆచారాలు ఉన్నా కూడా ఏ విధంగా ఈ ప్రజలందరూ కూడా సమానంగా అన్నదమ్ముల్లాగా
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా రేపల్లె సిపిఎం కార్యాలయంలో అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం సిపిఎం రేపల్లె పట్టణ కార్యదర్శి సిహెచ్ మణిలాల్ మాట్లాడుతూ అంబేద్కర్ భారతదేశానికి ఘనమైన రాజ్యాంగాన్ని ఇచ్చినప్పటికీ దాన్ని అమలు చేయడంలో ప్రభుత్వాలు పూర్తిగా విఫలమవుతున్నాయి. ప్రజాస్వామ్యాన్ని కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం తూట్లు పొడుస్తుంది. నిజంగా రాజ్యాంగంలో అంబేద్కర్ పొందుపరిచిన కార్మికులు, మహిళలు హక్కులు అమలు జరగడం లేదన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు K Ashirvadam, K V Lakshmanarao, Y Naveen, D Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా సిపిఎం కార్యాలయంలో నివాళులు తెలియజేయడం జరిగింది. ఈరోజు రాజ్యాంగాన్ని, భారతదేశానికి ఒక ఘనమైనటువంటి రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి మహా వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగానికి ఈరోజు దేశవ్యాప్తంగా తూట్లు పొడిచే పరిస్థితిలో రాజ్యాంగాన్ని అమలు చేసే దాంట్లో అనేక లోపాలు, చరిత్రని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని ప్రజల్లో తీసుకెళ్లి ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగాన్ని అమలు చేయాల్సిన బాధ్యత కేంద్రంలో ప్రభుత్వాలు, అభ్యుదయవాదులు, వామపక్షవాదులు వీళ్ళందరికీ సంబంధించినటువంటి చరిత్ర ఈరోజు ఉంది. కానీ ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ని పక్కకి నెట్టేస్తున్నటువంటి నేపథ్యంలో రాజ్యాంగాన్ని విస్మరించేటువంటి వాళ్ళు అంబేద్కర్ గారి చిత్రపటానికి ఘనమైన నివాళులు తెలియజేస్తున్నారు. నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ఈరోజు అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అమలు చేసి అమలు చేసిన తర్వాత అంబేద్కర్ గారి నివాళులు తెలియజేయాలి. ఆ పద్ధతి కాకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రిజర్వేషన్లు కల్పిస్తే ఈరోజు రిజర్వేషన్ల మీద దాడి చేస్తున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ మహిళలకు హక్కులు కల్పిస్తే మహిళల హక్కుల మీద దాడి చేస్తున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ కార్మికుల హక్కులు కల్పిస్తే హక్కుల మీద దాడి చేస్తున్నారు. అందుకని అంబేద్కర్ గారు వర్ధంతి సందర్భంగా ఈరోజు సిపిఎం పార్టీగా అంబేద్కర్ గారికి ఘనమైన నివాళులు తెలియజేస్తూ ప్రజాస్వామ్యాన్ని
మిచోంగ్ తుఫాన్ ప్రభావం వల్ల నేల కొరిగిన వరి పంట పొలాలను తడిసిన ధాన్యాన్ని మాజీ మంత్రి టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు నక్కా ఆనందబాబు బుధవారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆనందబాబు మాట్లాడుతూ గత మూడు నాలుగు రోజులుగా ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తున్న మిచోంగ్ తుఫాన్ బీభత్సానికి ముఖ్యంగా డెల్టా రైతాంగం, రైతులు, కౌలు రైతులు పడుతున్న బాధలు వర్ణాతీతమన్నారు. ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యమని, మా ప్రభుత్వ హయాంలో నారా చంద్రబాబు నాయుడు రైతుల ఇబ్బంది పడకూడదని చెప్పి పట్టిసీమ ద్వారా నీళ్లు అందించి డెల్టా రైతాంగాన్ని ఆదుకున్నారని, ఈ ప్రభుత్వం పట్టిసీమను పూర్తిగా పడుకోబెట్టి నీళ్లివ్వకుండా ఖరీఫ్ సాగు ఆలస్యం చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు మైనేని మురళీకృష్ణ, కనకాల మధుసూదన్ ప్రసాద్, జనసేన పార్టీ నాయకులు ఉషా రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
చూసావా చూడు, సార్ వెళ్ళిపోతున్నారు, పది.
పోయిన పట్టిసీమ పంపులను బాగు చేయడానికి నెల రోజులు పట్టింది. చివరకు రెండు పంపులు బాగు చేసి పదిహేను ఇరవై రోజులు లేటుగా నీళ్లు వదిలేరు. ఆ నీళ్లతోటే నాట్లేశారు. సకాలంలో నీరు వదిలినట్టయితే పది పదిహేను రోజుల ముందు కోతలైపోయాయి. ఈ తుఫాన్ ఎఫెక్టు మా ఈ ప్రాంతంలో, ముఖ్యంగా డెల్టా ప్రాంతంలో, వెస్ట్రన్ డెల్టా ప్రాంతంలో పడి ఉండేది కాదు. ఒక్క వేమూరు నియోజకవర్గంలోనే తొంభై ఆరు వేల ఎకరాలు వరి మొత్తం సర్వనాశనం. ఒక పది పర్సెంట్ బయటికి వెళ్ళినట్టుంది. మిగతాదంతా కోసి ఓదిల మీద ఉన్నది కొంత, కోసి మార్కెట్కి పోకుండా రోడ్లప్పటి పరిచింది కొంత, కొయ్యకుండా ఉన్న పొలం అంతా కూడా నీళ్లల్లో తేలి ఆడుతూ ఉంది. నాలుగు రోజులకి మురుగు వచ్చేసి రంగు మారిపోయి మొలకలెత్తి పనికి రాకుండా పోయే పరిస్థితి స్పష్టంగా గోచరిస్తూ ఉంది. ఇది కేవలం చేతగాంతనం, జగన్మోహన్ రెడ్డి పనికి మాలిన ఆలోచనలో చేతగాంతనం వల్ల ఇవాళ రైతు నిట్ట నిలువున కుంగిపోయాడు. అంతేకాదు, స్థానికంగా ఉన్నటువంటి డ్రైన్స్, వేమూరు నియోజకవర్గంలో రేపల్లె డివిజన్ కింద మూడు మూడు డ్రైన్లు ఉన్నాయి, తెనాలి డివిజన్ కింద మూడు డ్రైన్లు ఉన్నాయి. ఈ కొల్లూరు మండలం చుట్టూతా డ్రైనేజీ సంబంధించి కానీ, పంట కాలాలకు సంబంధించి కానీ, రిపేర్లకి, తోటకు తూటికాడ తీయడానికి, వీటన్నిటికీ డబ్బు డ్రా చేసుకొని దున్నపోతులాగా మెక్కారు. కానీ ఆ పనులు చేయలే, పంట కాలువలు బాగు చేయలే, తూటికాడ తీయలే, ఏమీ తీయలే. ఇవాళ వచ్చినటువంటి తుఫాన్ వల్ల వచ్చినటువంటి నీళ్లు ఇవాళ మోకాలోతు నిలబడిపోయినాయి, బయటికి పోయే పరిస్థితి లేదు. ఇంక వారం రోజులైనా బయటికి పోవు, కుళ్ళిపోద్ది. ఇక్కడ పంట అంతా కూడా అక్కడే కుళ్ళిపోద్ది. దీనికి కారణం ఏంటి? డ్రైన్ల పరిస్థితి ఎంత దారుణంగా అధ్వానంగా తయారవటం. మేము అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసాం? ప్రతి సంవత్సరం సీజన్కు ముందే డ్రైన్లు ఏ ఏ డ్రైన్లకి ఏ పని చేయాలి, ఎక్కడ తూటికాడ ఉంది, ఎక్కడ వాటిని లెవెలింగ్ చేయాలి, మొత్తం కూడా నీటి సంఘాల ద్వారా మొత్తం రిపేర్లు చేపించి ఏ ఇబ్బంది రాకుండా చూసాం. ఇది యథార్థం. ఇవాళ వీళ్ళకి చేతకాంతనం, వీళ్ళ ధనదాహం, వీళ్ళ అపరిపక్వత ఇవాళ రైతుని నట్టేట ముంచినట్టు.
చీరాల ఏఐటీసీ కార్యాలయంలో జిల్లా కార్యదర్శి బత్తుల శామ్యూల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ అరవై ఏడు వర్ధంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ భారతదేశ రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై ఏడు వర్ధంతిని మనం ఘనంగా నిర్వహించుకుంటున్నాము.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను, సాధిద్దాం సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను, సాధిద్దాం సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ప్రపంచ.
సోదరులరా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరం డిసెంబర్ ఆరో తేదీన, అంటే అప్పటికి ఆయనకి అరవై ఐదు సంవత్సరాలు, ఆ సందర్భంగా వారు చనిపోవడం జరిగింది. మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా వారి ఖ్యాతిని, వారు దేశానికి ఇచ్చినటువంటి భారత రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వాలు వారి యొక్క ఖ్యాతిని స్మరించి అనేక సంస్కరణ సభలు అనేక రకాలుగా ప్రజలకి చెప్తున్నప్పటికీ వారికి సరైన నివాళి అందలేదు అని చెప్పేసి నేను అభిప్రాయపడతా ఉన్నాను. ఈ దేశంలో కాదు, దేశ విదేశాల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతిని అదేవిధంగా జయంతి కార్యక్రమాలు జరుపుతూ వారు ప్రజలకు ఇచ్చినటువంటి ఈ దేశానికి
ప్రపంచ మేధావి, మన రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. ప్రధానంగా గుర్తించవలసింది ఏంటంటే, ఆయన పూలే గారి యొక్క ఆశయాల్ని తన యొక్క జీవితాశయంగా ఆయన తీసుకొని, తర్వాత మనం ఆయన చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగినప్పుడు నాటి సమాజంలో ఆయన అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొని, ఆ సమస్యల్లోనే తింట సరైనటువంటి ఆహారం కూడా లేనటువంటి దశలో కూడా పట్టుదలతోటి ఆయన తన విద్యను కొనసాగించి ఒక మేధావిగా గుర్తింపు పొంది పార్లమెంటు సభ్యుడిగా, ఆ విధంగా అలాగే ప్రజలకు అనేకమైనటువంటి హక్కుల్ని ప్రజాస్వామ్యబద్ధంగా ఆయన కల్పించినటువంటి రాజ్యాంగాన్ని మరి దాదాపు ముప్పై ఎనిమిది దేశాల యొక్క రాజ్యాంగాన్ని పరిశీలన చేసి మన దేశానికి రాజ్యాంగం ఏర్పాటు చేయడం జరిగింది.
భారతదేశ రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై ఏడు వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి చీరాల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దేవరపల్లి రంగారావు పూలమాలలు ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం భారత రాజ్యాంగ పుస్తకాన్ని కూడా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు కర్రెద్దుల సురేష్, విజయ్ కుమార్, ఆలిం, ఎర్రాకుల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
లేక లైన్ నిలబడతాం. భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని.
సార్ సార్ మౌత్లో ఒక మాట చెప్పండి. ఈ పుస్తకం రిలీజ్ సమయంలో చివరి.
ఒక మాట.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ దేశంలో రిజర్వేషన్ పెడితే దళిత బహుజనులు చదువుకొని ఉద్యోగాలు సంపాదించి వాళ్ళ జాతి ప్రయోజనం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా అన్ని దేశాల యొక్క రాజ్యాంగాలను వాటన్నిటిలో మన భారతదేశానికి ఏది అవసరమో ఈ మనుగడ ఈ నైసర్గిక పరిస్థితులకు అనుగుణంగా ఒక రాజ్యాంగం రూపొందించి.
మరి ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మహనీయుడికి ఈరోజు ఘన నివాళులు అర్పించడం జరిగింది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో.
భూమి కాదు ప్రజలకి వెలుగును తీసుకున్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ సందర్భంగా చేస్తా ఉన్నాను.
మరి మా కాంగ్రెస్ పార్టీ పెద్దలు మహమ్మద్ అలీ గారు, పట్టణ అధ్యక్షులు నందమూరి విజయ్ కుమార్ గారు, అలాగే పెద్దలు జిల్లా అధికార ప్రతినిధి రజనీ సురేష్ గారు, మండల అధ్యక్షులు శ్రీనివాసరావు గారు, అలాగే మేడి రమేష్ గారు, శివకుమార్ గారు, మరి అందరు నాయకుల నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు మహనీయుడు భారతదేశ దిక్సూచి రాజ్యాంగ రచయిత పెద్దలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా నివాళులర్పించడం జరిగింది.
మరి అయినప్పుడు కూడా ఈ దేశానికి స్వతంత్రం కన్నా ముఖ్యం, ఈ దేశం నుండి నా హిందూ ఆత్మగౌరవం చెప్పి పోరాడిన వ్యక్తి. మరి అదే విధంగానే ఈ దేశంలో మరి ఆత్మగౌరవం కావాలని పోరాడిన సందర్భంలో అనేక అవమానాలు జరిగినాయి, అనేక ఆరాచకాలు జరిగినాయి, అనేక దాడులు జరిగినాయి. అలాగే స్వతంత్ర వచ్చిన కారణంగా మన పాత్ర, గాంధీ పాత్ర మన కారణం జరిగింది. అదేవిధంగా ఈ దేశంలో మరి దేశం స్వతంత్రం వచ్చిన తర్వాత మరి ఎవరైనా ఓటున్నారంటే డ్రగ్స్ వ్యభిచారానికి, ట్యాక్స్ కట్టడానికి మనం విలేజ్గా ఉండాలని లీడర్ గౌరవం ఉండాలని చెప్పారు.
మరి ఆనాడు ఆ మహనీయుడు రాసినటువంటి రాజ్యాంగాన్ని ఇప్పుడున్న పనికి మాలిన యదవుల ప్రభుత్వం నడిపిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగాన్ని మార్చాలని ఉద్దేశంతో ఏదో జై శ్రీరామ్ కులమత భేదాలతో విభజించి పాలించి చేయాలని కుట్ర పన్నుతున్న నేపథ్యంలో ప్రజలు బుద్ధి చెప్పి ఒక పక్క కర్ణాటక, మన తెలంగాణ వాళ్ళకి బుద్ధి చెప్పి కాంగ్రెస్ పార్టీని కైవసం చేశారు.
కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ భారతదేశంలో ఎవరైనా సరే ప్రపంచంలో మీడియానికి ఏ వ్యక్తి అయినా సరే, ఏ మహిళ అయినా సరే, ఏ కులమైనా సరే ఓటు హక్కు కల్పించాలని చెప్పి రౌండ్ టేబుల్ సమావేశంలో రెండు లాంఛనాలతో పోరాటం జరిగింది. లేకపోతే ఆ దేవుడు లేకపోతే ఈ రోజు మన ముఖ్యమంత్రి లేరు, మన ఎమ్మెల్యే లేరు, ఇంకో మంత్రి లేరు, ఇంకో మంత్రి లేరు.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే రాజ్యాంగాన్ని భద్రపరిస్తే ఒక దమ్ము ధైర్యం రాహుల్ గాంధీ గారికి ఉంది.
ఇదంతా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృషే కానీ ఎవరు ఆలోచించారు ఈ సందర్భంగా చేస్తున్నారు. కాబట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ముందుగానే కలగని ఈ దేశంలో అవినీతి ఉంది, ఈ దేశంలో అంతర్గతం ఉంది, ఈ దేశంలో అవమానం ఉంది, నా ప్రజలు దాడి చేస్తారని చెప్పి మరి ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కలగని మరి ఆనాడు ఈ దేశానికి స్వతంత్రం కావాలనుకున్నారు.
కాంగ్రెస్ పార్టీ చరిత్రలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని పొందుపరిచిన తర్వాత ఎంతో రక్షణగా ఉండి ఇన్నేళ్ళు సుభిక్షంగా ఉండడానికి మేను మా కాంగ్రెస్ పార్టీ అన్న విషయాన్ని ప్రజలు గుర్తుంచుకోవాలి. మరి ఆయన ఆశయాలు కొనసాగాలి అంటే, భారత రాజ్యాంగం భద్రపరచాలి అంటే మరి కాంగ్రెస్ పార్టీ అవసరం ఎంతో ఉంది.
స్వతంత్రం వచ్చినా సరే లేకపోయినా బ్రిటిషులు బ్రిటిష్ ఇంకా ఉంది.
కాబట్టి రాబోయే ఎన్నికల్లో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేసి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని, భారతీయుల్ని కాపాడుకోవాలని, పేద బడుగు బలహీన ఎస్సీ ఎస్టీ ముస్లిం మైనార్టీ సోదరుని రక్షణ ఉండాలి అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం.
ఆనాడు బ్రిటిష్ కాలంలో మరి అనేక చట్టాలు మరి ఆనాడు మిషన్ రామారావు చట్టం రద్దు చేసిన పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఏదైతుందో ఆనాడు అంబేద్కర్ గారు.
చెరుకుపల్లి మండలంలో రైతులకు కన్నీరు మిగిల్చిన మిచౌంగ్ తుఫాన్. రెండు రోజుల నుంచి తుఫాను కారణంగా కురుస్తున్న భారీ వర్షాల వల్ల చెరుకుపల్లి మండల ఏరియాలో ఉన్న వరి పంట పొలాలు తుఫాను గాలికి నేల కొరిగాయి. రైతులు ఆరు కాలం కష్టపడి ఖరీదైన మందులు వాడి సాగు చేసిన పంట పొలాలు చివరకు కోతకు వచ్చే సమయానికి తుఫాను కారణంగా భారీ వర్షాలు పడడంతో తుఫాన్ గాలికి ఉరిగి నీట మునిగిన వరి పంట.
మిచౌంగ్ తుఫాను ప్రభావంతో నష్టపోయిన ప్రతి కుటుంబానికి తమ ప్రభుత్వం అండగా ఉంటుందని పెదకూరుపాడు శాసనసభ్యులు నంబూరు శంకర్రావు అన్నారు. మిచౌంగ్ తుఫాను ప్రభావంతో అమరావతి పల్లోటి కాలేజీలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని ఎమ్మెల్యే పరిశీలించారు. బాధితులను పరామర్శించి వారి ఇబ్బందులు తెలుసుకున్నారు. ఆహారం, నీళ్లు, ఇతర సౌకర్యాలు సక్రమంగా అందుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. పునరావాస కేంద్రాల్లో ఇబ్బందులు పడకుండా కలగకుండా ఉండాలని చూడాలని అధికారులను ఆదేశించారు. తుఫాను ప్రభావిత ఎనిమిది జిల్లాల్లో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
కొడుకుని వాళ్ళు చేరవాలంటే మేము తల కింద అనుకున్నాం.
నేను అమరావతి పోగని పడితే
అండి,
ఎమ్మెల్యే గారు చెప్పాడు, లక్ష్మణ్ తోటి చెప్పాను.
కొన్ని కొంతమందికి ఆధార్ కార్డులు రాలా, కొంతమందికి వచ్చిన ఏమంటే.
మిచౌంగ్ తుఫాను కారణంగా నష్టపోయిన రైతులకు ఎకరానికి ఇరవై వేల రూపాయలు తక్షణ సాయం వెంటనే అందించాలని జనసేన పార్టీ పిడుగురాళ్ల మండల అధ్యక్షులు కామిశెట్టి రమేష్ కోరారు. మిరప పెంటకు ప్రసిద్ధిగాంచిన ప్రాంతం పల్నాడు. ఆరుగాలం శ్రమించి పండించిన పంట తుఫాను ప్రభావం వలన తీవ్రమైన నష్టం వాటిల్లే అవకాశం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. రైతే రాజు అని చెప్పుకునే ప్రభుత్వం రైతులకు చేసింది ఏమీ లేదని మండిపడ్డారు. ఇప్పటికైనా పంట నష్టం అంచనా వేసి రైతులకు న్యాయం చేయాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో మిచౌంగ్ తుఫాను వల్ల రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అందులో భాగంగా రైతు ఈరోజు అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొని వర్షాభావం వలన, సాగర్ ఆయకట్టు నీరు లేకపోవడం వల్ల కూడా అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొని పంట చేతికి వస్తున్నటువంటి ఈ తరుణంలో ఈ మిచౌంగ్ తుఫాను వల్ల తీవ్రంగా నష్టపోయే పరిస్థితి ఎదుర్కొనాల్సి వచ్చింది. అసలే రైతు అనేక రకాల ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ తరుణంలో ఈ మిచౌంగ్ తుఫాను వలన పూర్తిగా ఇబ్బందులు పడేటువంటి, నష్టపోయేటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో నెలకొని ఉన్నాయి. అందులో భాగంగా సత్వరమే ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో పత్తి కానీ మిర్చి కానీ నియోజకవర్గంలో ఎన్ని హెక్టార్లో యొక్క నష్టపోయే పరిస్థితి ఉందో వీటన్నిటిని కూడా అంచనా వేసి సమగ్ర నివేదిక ప్రభుత్వానికి పంపించి ప్రతి రైతు కుటుంబానికి కూడా నష్టపోయినటువంటి రైతు కుటుంబానికి ఎకరాకి ఇరవై వేల రూపాయల నష్టపరిహారం అందించే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, రైతును ఆదుకోవాల్సిన ఆవశ్యకత ఈరోజు ప్రతి ఒక్కరి మీద ఉంది. కాబట్టి రైతే రాజు అని చెప్పుకుంటున్నటువంటి ఈ వైసీపీ ప్రభుత్వం అనేక రకాల గడిచిన నాలుగు సంవత్సరాలుగా రైతుల్ని పట్టించుకున్నటువంటి పరిస్థితులు ఎక్కడా కనిపించలేదు. ఇప్పటికైనా సత్వరమే ఈ నివారణ చర్యలు తీసుకొని సమగ్ర నివేదికని
మిచోంగ్ తుఫాన్ ప్రభావం పెదకూరుపాడు నియోజకవర్గంపై ఎక్కువగా ఉందని పెదకూరుపాడు శాసనసభ్యులు నంబూరు శంకర్రావు అన్నారు. మిచోంగ్ తుఫాను ప్రభావంతో అమరావతి మండలంలో నీట మునిగిన పంటలను అధికారులతో కలిసి పరిశీలించారు. పంట నష్ట అంచనాపై అధికారులకు పలు సూచనలు చేశారు. నరుకుళ్లపాడు, ఎండ్రాయి, మునుగోడు గ్రామాల్లో పర్యటించి ఎమ్మెల్యే నష్టపోయిన పంటలను పరిశీలించారు. పంటలు ఇంకా నీటిలోనే ఉన్నాయని, వరద తగ్గగానే అధికారులు పంట నష్టంపై అంచనాలు సిద్ధం చేస్తారని తెలిపారు. పంట నష్టంతో పాటు మేడిగడ్డ వాగు పూడికతీతపై సీఎం వైఎస్ జగన్ గారి దృష్టికి తీసుకువెళ్లి సమస్యను పరిష్కరించే విధంగా కృషి చేస్తానన్నారు.
మీరు వెనక్కున్నాను సార్, కొంచెం అలా వెనక్కునండి కొంచెం.
ఇటు- అటు చూడండి సార్, సార్ అటే చూడండి, ఆ వాటికల్ చూడండి. చెప్పులు జాగ్రత్త.
మీరు రైతులు అంటే మీకు పత్తి తెలుసు, మిరపలు తెలుసు, పండించిన వాళ్ళు. పక్కన ఇప్పుడు మనకి చెప్పే
అనేక ప్రాంతాలు పంట పొలాలు బాగా డ్యామేజ్ అయినాయి. ఒక్క అమరావతి మండలం తీసుకుంటేనే దాదాపు ఆరు వేల నుంచి ఏడు వేలు ఇప్పటికీ నష్టం జరిగినట్టు అంచనా వేయటం జరిగింది. ఇంకా ఎంత జరిగేది ఇంకా కూడా ఇంకా సర్వే అయిన తర్వాత కానీ ఇంకా తేలదు.
మరి ఇప్పటికైతే పూర్తిగా నరుకులపాడు కానీ, ఎండ్రాయి కానీ, మరి మండపూడి కానీ, నెమలికల్లు కానీ, మరి ఈ గ్రామాలన్నీ కూడా ఎల్లల్లోనే ఉన్నాయి ప్రస్తుతం. మద్దూరు, వైకుంఠపురం, మునగోడు ఈ గ్రామాలన్నీ దాదాపుగా ఇంకా ఎల్లో తీయలేదు. ఎల్లో తీసిన తర్వాత ఇంకా నష్టం ఎంత అనేది తెలుస్తుంది. మరి ఈ నష్టపరిహారం కూడా గవర్నమెంటు ఇచ్చే విధంగా, అందరు రైతుల్ని ఆదుకునే విధంగా మరి ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి ప్రతి ఎకరానికి నష్టానికి ఇవ్వటానికి గతంలో కూడా ఇవ్వటం జరిగింది. ఇప్పుడు కూడా మరి నష్టం జరిగింది కాబట్టి ఆ నష్టానికి పరిహారం ఇచ్చే విధంగా అధికారులు రెడీ చేస్తున్నారు. అట్లాగే శనగ ఇప్పుడు ప్రత్యామ్నాయ పంటగా శనగ ఒకటే వేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ శనగ విత్తనాలు కూడా ఎమ్మటే రైతులకు అందించాల్సిందిగా కూడా నేను అధికారుల్ని కోరటం జరిగింది. సాధ్యమైనంత వరకు అవి కూడా త్వరగా ఇచ్చి ప్రత్యామ్నాయ పంట వేసుకోవటానికి అవకాశం ఉంది. ఎక్కువగా పాపం ఇక్కడ రైతులు నష్టపోయింది మిర్చి ఎక్కడికక్కడ వంగిపోయి మొత్తం పడిపోయింది. పత్తి మొత్తం కూడా పాడైపోయింది. మరి వరి ఉన్న మొత్తం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.